వేమిరెడ్డి రెడ్డి ఇంటికి బెదిరింపు లేఖ రెండు కోట్లు ఇవ్వకుంటే చంపేస్తాం కలకలం సృష్టించింది ఈ మాస్క్ వేసుకున్న ఓ వ్యక్తి నెల్లూరులోని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటికి వచ్చాడు అక్కడున్న భద్రతా సిబ్బందికి ఒక లేఖ ఇచ్చి అక్కడి నుంచి వెళ్లిపోయాడు అనంతరం కార్యాలయం సిబ్బంది సదరు వ్యక్తి ఇచ్చి ఆ లేఖను తెరిచి చూశారు ఆ లేఖలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి తనకు రెండు కోట్లు ఇవ్వాలని లేదంటే చంపేస్తారని రాసి ఉండటాన్ని గమనించారు వెంటనే ఈ విషయాన్ని ఎంపీ ఎమ్మెల్యేలకు తెలియచేశారు అలాగే పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు ఇక ఈ విషయాన్ని గోప్యంగా ఉంచిన పోలీసులు సైలెంట్ గా దర్యాప్తు చేసి అల్లూరు మండలం ఇస్కపాలెంకు చెందిన ఓ వ్యక్తిని అనుమానితుడిగా గుర్తించి అదుపులోకి తీసుకున్నారు అలాగే వేమిరెడ్డి ఇంటి వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న మరో యువకుణ్ణి ప్రశ్నించగా పొంతన లేని సమాధానం చెప్పడంతో పాటు అతని వద్ద నాలుగు మొబైల్ ఫోన్లుండటంతో అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు ఈ వ్యవహారంపై జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ బెదిరింపు లేఖ రావటం నిజమేనని విచారిస్తున్నట్లు తెలిపారు